శారద వాళ్ళది 2 అంతస్తుల బిల్డింగు. వాళ్ళది ఉమ్మడి కుటుంబం. ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్లతో సంతోషంగా సాగిపోతున్న జీవితం వాళ్ళది. ఉమ్మడి కుటుంబం ఉన్నప్పటికీ ఎలాంటి గొడవలు లేకుండా వాళ్ళు చాలా సంతోషంగా ఉంటారు. అయితే వాళ్ళ జీవితాలు సాఫీగా సాగుతూ ఉండగా ఒకరోజు అత్తగారు టీవీ చూస్తూ ఉంటారు. అందులో బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడే అందిన తాజా వార్త. బంగాళాఖాతంలోని వాయుగుండం కారణంగా పెద్ద అల్పపీడనం ఏర్పడి మరో 24 గంటల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. మత్స్యకారులు వేటకు వెళ్లకుండా ఉండాలి. అలాగే సముద్ర తీరానికి దగ్గరగా ఉన్న వాళ్ళు సురక్షితమైన ప్రాంతాలకు వెళ్లాలని ప్రభుత్వం హెచ్చరిక జారీ చేసింది. వార్తలు విన్న శారద
ఏంటో వర్షాలు పడకపోతే ఒక ఇబ్బంది, పడితే ఇంకో ఇబ్బంది. అసలుకే అందరూ పంటలేసున్నారు. ఈ సమయంలో వర్షం పడితే రైతులు నష్టపోతారు. ఏంటో భగవంతుడా
అని అనుకుంటూ ఉండగా ఇంతలో ముగ్గురు కోడళ్ళు అక్కడికొస్తారు.
అత్తయ్య, మేము అలా షాపింగ్కి వెళ్ళొస్తాం అత్తయ్య. ఇంట్లో ఉండి ఉండి చాలా బోరు కొడుతుంది. పైగా షాపింగ్ చేసి మేము కూడా చాలా ఏళ్ళు అవుతుంది అత్తయ్య. సరదాగా అలా బయటికి వెళ్ళొస్తాం. వెళ్తే వెళ్ళారు కానీ ముగ్గురు గొడుగులు తీసుకెళ్ళండి. ఇప్పటికి టీవీలో వర్షాలని చెబుతున్నారు.
ఆ మాటకి ముగ్గురు కోడళ్ళు నవ్వుతూ,
బయట ఎంత ఎండగా ఉందో చూసారా అత్తయ్య? ఈ సమయంలో వర్షం ఎలా పడుతుంది? వర్షం పడకపోతే ఎండ గొడుగేసుకుని వెళ్ళండి. ఇప్పుడు నష్టమేముంది, గొడుగులు తీసుకెళ్ళండి. షాపింగ్కి వెళ్తాం కదా, మళ్ళీ ఇప్పుడు ఈ బరువుతో పాటు ఆ బరువు కూడా వస్తుంది. అవసరం లేదంటున్నాం కదా అత్తయ్య.
శారద ఇక మీ ఇష్టం అని చెప్తుంది. ఇక ముగ్గురు తోటి కోడళ్ళు అక్కడి నుంచి బయటకు బయలుదేరతారు. బయటికెళ్ళిన కాసేపటికే మబ్బులు నల్లగా మారిపోతాయి. వర్షం పడే సూచనలు కనిపిస్తాయి. తీవ్రమైన గాలి మొదలవుతుంది
అత్తగారు చెప్పింది నిజమే. మనం అనవసరంగా అత్తగారి మాట వినకుండా వచ్చేసాం. వర్షం పడేలాగా ఉంది. మనం ఇంటికి వెళ్ళడం మంచిది. మళ్ళీ వర్షం ఎక్కువైతే ఇబ్బంది పడాల్సి వస్తుంది. అసలే మేడ మీద బట్టలు ఆరేశాను, అవి తడిచిపోతే మా ఆయన చేతిలో నా పని అయిపోతుంది. షాపింగ్ ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇంటికి వెళ్దాం పదండి
అంటూ ఇంటికి బయలుదేరతారు వాళ్ళు. అలా ఇల్లు చేరుకున్నారో లేదో వర్షం మొదలవుతుంది.
నేను చెప్తే వినలేదుగా. భారీ వర్షాలను టీవీలో చెప్పారు. వరదలు వచ్చే అవకాశం ఉందంట. అయ్యో, మా నాన్నోళ్ళు ఊర్లో పంటేశారు అత్తయ్య. పంట ఎంత నష్టపోతుందో ఏమో. పాపం రైతులకి ఈ ఏడాది ఇబ్బందిగానే ఉంటదనుకుంటా
అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగానే అత్తగారిని బట్టలు తీశారా అత్తయ్య అని అంజలి అడుగుతుంది.
నేను బట్టలు తీశాను, ఆరిన బట్టలను తీసేశానులే. మడత పెట్టి గదుల్లో పెట్టేశా, మిగిలిన రూముల్లో ఆరేశానులే
అని చెప్తుంది శారద. ఇక వాళ్ళు సరే అని చెప్పి వాళ్ళ వాళ్ళ గదుల్లోకి వెళ్తారు. చూస్తూ ఉండగానే వర్షం బాగా పెద్దదవుతుంది. అది చూసి శారద కంగారుగా ఇంట్లో వాళ్ళని పిలుస్తుంది. ముగ్గురు కోడలు అక్కడికొస్తారు.
ఏంటత్తయ్య పిలిచారు? బాగా వర్షం పెద్ద అయిపోతుందమ్మా. మీ భర్తలకు ఫోన్ చేసి ఇంటికి వచ్చేయమని చెప్పండి.
వాళ్ళ ముగ్గురు ఆల్రెడీ బయలుదేరారంట అత్తయ్య. మామయ్య గారు కూడా కారులోనే వస్తున్నారంట. మీరేం టెన్షన్ పడకండి
అని anamika అంటుంది. కొంత సమయానికి వాళ్ళ భర్తలు కూడా ఇంటికి తిరిగొచ్చేస్తారు. వాళ్ళందరినీ చూసి శారద మనసు కొంచెం కుదుట పడుతుంది. ఇక ఇంట్లో వాళ్ళందరూ భారీ వర్షాలు వస్తున్నాయని చెప్పుకుంటూ ఉండగానే సడన్గా కరెంటు పోతుంది
ఈ కరెంట్ ఇప్పుడు వచ్చుద్దో చెప్పలేం
అని శారద అంటుంది. వర్షం తీవ్రత ఎక్కువైపోతుంది. నీళ్లు బయట మొత్తం నిండిపోయి ఇంట్లో కూడా వచ్చేస్తాయి. కింద ఫ్లోర్ని వదిలిపెట్టి పై ఫ్లోర్లోకి వెళ్తారు వాళ్ళ కుటుంబం. వాళ్ళు బాల్కనీ నుంచి బయట చూస్తూ ఉంటారు
చూస్తా ఉండగానే వరదల్లాగా నీళ్లు కూడా ఇంట్లోకి వచ్చేస్తున్నాయి. ఇట్టాగే ఇంకొక 4 రోజులు కురిస్తే నీళ్ళు ఎక్కడ దాకా వస్తాయో ఏమిటో
అని శారద అంటూ ఉంటుంది. ఇక ఆ 2 రోజులు కరెంటు లేకుండా ఇంట్లో దీపంతోనే అన్ని పనులు చేసుకుంటూ ఉంటారు. వర్షం కుండపోతగా కురుస్తూ ఉంటుంది. వారం రోజులు వర్షం ఆగకుండా కురవటంతో వరదల్లాగా మొత్తం నీరు ఇళ్లలోకి వచ్చేస్తాయి. చుట్టుపక్కల వాళ్ళు సురక్షితమైన ప్రాంతానికి వెళ్ళిపోతారు. anamika వాళ్ళది రెండంతస్తుల బిల్డింగు కాబట్టి వాళ్ళందరూ పై ఫ్లోర్లోనే ఉంటారు. వరద నీటి కారణంగా నీటిలోకి చేపలు కూడా వస్తాయి. అది గమనించిన anamika
అత్తయ్యగారు చూసారా, పెద్ద పెద్ద చేపలు. ఎప్పటి నుంచి చేపలు తెచ్చుకుందాం అనుకుంటున్నాంగా, ఇప్పుడు ఫ్రీగా వచ్చేలాగా ఉన్నాయి. అంటే నీ ఉద్దేశం ఏంటే, ఇప్పుడు వెళ్ళి చేపలు పడతావేంటి?
అని అత్తగారు అనగానే అక్కడున్న మగవాళ్ళందరూ ఆ మాట విని నవ్వుతారు. వర్షం కూడా తగ్గిందిగా, నీళ్లు కూడా చిన్నగా వెళ్తున్నాయి, చేపలు కూడా వెళ్ళిపోతాయి అనుకుంటా. anamika, నువ్వెళ్ళి వాటిని పట్టుకురా.
తప్పేముంది, నేను నా చిన్నప్పుడు చేపలు పట్టేదాన్ని. అసలు అలా చేపలు పట్టుకుని కూర వండుకుంటే ఎంత బాగుంటుందో తెలుసా?
అది విన్న సురేష్, అవని కూడా చిన్నప్పుడు బాగా చేపలు పట్టేదంట, ప్రతిసారి నాతో చెప్తూ ఉండేది.
నేను కూడా పట్టేదాన్ని బావగారు. ఆ విషయం మీ తమ్ముడికి ఇంతవరకు తెలీదు.
నువ్వెప్పుడైనా నాతో చెప్పావే ఏంటి తెలియటానికి అని చేపలు పట్టడం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు వాళ్ళంతా. కొంత సమయం తర్వాత, సరదాగా మీ ముగ్గురెళ్ళి ఆ చేపలు అవి పట్టకూడదు, గంటలో ఎవరెన్ని చేపలు పడతారో చూడాలని ఆశగా ఉంది. ఆ మాట విన్న శారద
చాలే ఆపండి, ఏంటా మాటలు? ఆలిల్లు చేపలు పట్టడం ఏంటి? చిన్నప్పుడంటే తెలుసో తెలియకో చేసుంటారు, ఇప్పుడు చేస్తారా ఏంటి అట్లాగా
అని మాట్లాడుతూ ఉండగానే తుర్రుమని ముగ్గురు తోటికోడళ్ళు బయటకు వెళ్ళి నీళ్లు తగ్గటంతో ఆ నీళ్లలోకి దిగి చేపలు పట్టడం మొదలు పెడతారు. అది చూసిన శారద,
ఏమండి వాళ్ళు చూడండి అట్ట చేపలు పడుతున్నారు.
పట్టని లేవే, ఈరోజు అందరం కలిసి చేపల కూర తినొచ్చుగా అని సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుతుంటే అక్కడున్న మిగతా మగవాళ్ళు కూడా సరదాగా నవ్వుతూ ఉంటారు. అది ఏమాత్రం ఇష్టం లేని శారద కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. శారద తన మనసులో ఇలా అనుకుంటుంది,
ఏంటి వీళ్ళు సరదాగా నవ్వుతున్నారు, వాళ్ళేమో చేపలు పడుతున్నారు. చుట్టుపక్కల ఎవరైనా చూస్తే ఎంత పరువు పోయిద్ది. వీళ్ళకేం అర్థం కావట్లా, వీళ్ళ పని చెప్పాలి.
ఇక అక్కడున్న anamika
నేను పెద్ద చేపను పట్టాను చూడండి
అంటూ దాన్ని తీసుకెళ్లి ఒక పాత్రలో వేస్తుంది.
నేను 2 చేపలు పట్టాను
అంటూ వాటిని తీసుకెళ్లి ఇంకొక చోట పెడుతుంది అంజలి.
నేనేమైనా తక్కువ తిన్నానా? నేను కూడా చేపలు పట్టాను చూడండి
అంటూ అవని చేపల్ని తీసుకెళ్లి ఒక పెద్ద పాత్రలో పెడుతుంది. అలా ముగ్గురు తోటి కోడళ్ళు చేపలు పడుతూ ఉండగా అప్పుడే పక్కింటి పంకజం వాళ్ళు చూస్తారు.
అమ్మాయి రోజా, శారద కొడలు చూసారా ఎంత తెలివిగా చేపలు పట్టుకుంటున్నారో. నువ్వు ఉన్నావు ఎందుకు? వాళ్ళు ఫ్రీగా వస్తున్న దేన్ని వదిలిపెట్టరో, మనం ఎందుకు వదలాలి? నాతో పాటురా చేపలు పడదాం
అని అంటుంది. అందుకు రోజా సరే అంటుంది. ఇద్దరూ కలిసి వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళి చేపలు పట్టడం మొదలు పెడతారు. అది చూసిన anamika
పిన్ని, చాలా చేపలున్నాయి, 2-3 రోజులు మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుని మరీ తింటారు కదా. అంతేగా మరి, చేపలు కళ్ళకి చాలా మంచిదైతేను
అని అంటూ పంకజం కూడా చేపలు పడుతూ ఉంటుంది. వాళ్ళని చూసి మరో ఇద్దరు వస్తారు. అలా ఆ కాలనీలో ఉన్న చాలామంది అక్కడ చేపలు పడుతూ ఉంటారు. అది చూసిన శారద
ఇదేంటి, నేను ఒకలాగా ఆలోచిస్తే చుట్టుపక్కల వాళ్ళు ఇంకోలాగా ఆలోచన చేస్తున్నారు. మా కోడలను చూసి వాళ్ళు కూడా వచ్చి చేపలు పడుతున్నారు. భలే వింతగా ఉందే. అయినా వీళ్ళు భలే నీటిలో చేపలు పడుతుంటే నాకు కూడా వెళ్ళాలనిపిస్తుంది
అని అత్తగారు శారద అనుకొని తాను కూడా అక్కడికి వెళ్ళి చేపలు పట్టడం మొదలు పెడుతుంది. అది చూసిన మగవాళ్ళు ముగ్గురు కూడా అక్కడికి వెళ్తారు. చేపలు పట్టే ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉంటారు. అలా ఎవరికి కావాల్సిన చేపలు వాళ్ళు పట్టుకొని ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక ముగ్గురు తోటి కోడళ్ళు కూడా వాళ్ళు పట్టిన చేపల్ని పైకి తీసుకువెళ్ళి శుభ్రం చేసి కూర వండటం మొదలు పెడతారు. వాళ్ళు కూర వండుతూ ఉంటే ఎప్పుడెప్పుడు తినాలా అని ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. వాళ్ళు వంట సిద్ధం చేస్తారు. ఇంతలో కరెంట్ వస్తుంది.
అమ్మయ్య, కరెంట్ వచ్చింది, ప్రశాంతంగా కూర్చొని తినొచ్చు
అని అనుకుంటుంది. అందరూ కూడా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న డైనింగ్ టేబుల్ మీద కూర్చొని ఆ నీటిలోనే టీవీ చూస్తూ భోజనం చేస్తూ ఉంటారు. అబ్బా, ఎంత కమ్మగా వండారమ్మా! మీ ముగ్గురు కోడళ్ళు కలిసి ఈ చేపల కూరని అద్భుతంగా చేశారనుకో. నిజంగా ఎరగదీసేశారు. సూపర్ వంట మాత్రం చాలా చాలా అద్భుతంగా ఉంది అంటూ అందరూ మెచ్చుకుంటారు. రమేష్ కూడా అదే సమాధానం చెప్తాడు. ఇంతలో టీవీలో వార్తలు ఇలా చెప్తూ ఉంటారు. వర్షాల కారణంగా చేపల చెరువు నుండి చేపలన్నీ వరద నీటిలో కొట్టుకుపోయాయని ఒక రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడని చూపిస్తారు. చేతికొచ్చిన పంట మొత్తం వరదల కారణంగా నాశనం అయిపోయింది. నేనెంతగానో నష్టపోయాను. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలి అంటూ ఆ రైతు రంగయ్య కంటతడి పెట్టుకుంటాడు. టీవీలో వచ్చిన ఈ వార్తంతా చూసిన శారద
అయ్యో పాపం, మనం తింటున్న చేపలు అవే అయ్యుంటాయి. అతను చూస్తే జాలేస్తుంది. మన తరపున అతనికి ఏమైనా చేద్దామా?
మనమే కదా అత్తయ్య, చాలామంది చేపలు పట్టుకుని వెళ్ళారు కదా. ప్రతి కుటుంబం నుంచి ఏదో ఒక సహాయం అందితే అతను కొంతవరకు నష్టపోకుండా ఉండగలడు
అని అవని అనటంతో వాళ్ళు కూడా సరే అంటారు. ఇక వాళ్ళు భోజనం చేసేసి చుట్టుపక్కల వాళ్ళకి జరిగిన విషయం అంతా చెప్పి డబ్బుని పోగు చేస్తూ ఉంటారు. అలా ముగ్గురు కోడళ్ళు కొడుకులు జంటలు జంటలుగా వెళ్ళి వాళ్ళ వంతు అతనికి సహాయం చెయ్యాలని నిర్ణయించుకొని డబ్బుని పోగు చేస్తూ ఉంటారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా అతని మీద జాలిపడి డబ్బిస్తారు. అలా పోగు చేసిన డబ్బు మొత్తం తీసుకొని అతని అడ్రస్ తెలుసుకుని ఆ కుటుంబం అంతా వెళ్ళి రంగయ్యకి ఆ డబ్బిస్తారు. రంగయ్య అదంతా చూసి కంటతడి పెట్టుకుంటాడు. నాకిట్లాంటి సాయం అందుద్దని అస్సలు ఊహించలేదు. నా చేపలు పట్టుకుని కూర చేసుకుని తిన్నోళ్ళందరూ నా మీద జాలితో సాయం చేశారు. చాలా చాలా కృతజ్ఞతలు. నేను నష్టపోకుండా చేసినందుకు మీకు కృతజ్ఞతలు చెప్పుకోవడం తప్ప నేను ఇంకేమీ చేయలేను అని రంగయ్య అంటాడు. వాళ్ళు కూడా అతన్ని ఆదరిస్తారు. అక్కడ జరుగుతున్నదంతా మీడియాలో వాళ్ళు వీడియో తీసుకుని పబ్లిష్ చేస్తారు. దాంతో అతనికి సహాయం చేయటానికి మరికొందరు వస్తారు. అలా అతను నష్టపోయిన దాన్ని తిరిగి సంపాదించుకోగలుగుతాడు. తోటి కోడళ్ళు చేపలు పట్టడం ద్వారా మంచి జరిగిందని మీకనిపిస్తే కింద కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం, లైక్ చేయటం మర్చిపోకండి. షేర్ కూడా చేయండి. Thank you for watching. Sharada కుటుంబం చాలా పేద కుటుంబం, పైగా ఉమ్మడి కుటుంబం. కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేస్తూ డబ్బు సంపాదిస్తూ ఉంటారు. కానీ వాళ్ళ సంపాదించిన డబ్బు మొత్తం వాళ్ళు చేసిన అప్పులకే సరిపోతూ ఉంటుంది. దానివల్ల వాళ్ళ దగ్గర పెద్ద డబ్బుండదు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒకరోజు ముగ్గురు కోడళ్ళు కూడా వాళ్ళు పనిచేసే హోటల్ నుంచి పని ముగించుకొని బయటకు వస్తారు.
అవని, అంజలి, ఈరోజు మన ఇంట్లో ఏదైనా ప్రత్యేకంగా తయారు చేసుకుని తిందామా? చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం కదా, డబ్బులు లేక మనం ఇంట్లో ఏమీ తయారు చేసుకోవట్లేదు. ఈరోజు కొంచెం డబ్బులు ఎక్కువగానే వచ్చాయి కదా, ఈరోజు ఇంట్లోకి ఏమైనా తీసుకుని వెళ్ళి తయారు చేసుకుని తిందాం. సరే అక్క, నేను బిర్యానీ తయారు చేస్తాను. అక్క, నేను పాయసం తయారు చేస్తానక్క. నేను చికెన్ కర్రీ, సాంబార్ రెండు తయారు చేస్తాను. ఈరోజు మనం కుటుంబంతో అందరం కలిసి తృప్తిగా భోజనం చేయాలి
అని అనుకుని మార్కెట్కి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన సామాన్లన్నీ తీసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళకి కావాల్సిన అన్నీ తీసుకుని ఇంటికి బయలుదేరతారు. మార్గం మధ్యలో ఒక్కసారిగా వర్షం మొదలవుతుంది. ఇక వాళ్ళు ముగ్గురు ముందుకు సాగలేక ఒక చెట్టు కిందకి చేరుకుంటారు.
అయ్యయ్యో, ఉన్నట్టుండి ఏంటి ఇంత పెద్ద వర్షం మొదలైంది? మనం ఇంటికి వెళ్ళేలోపు ఎంత పెద్ద వర్షం అవుతుందో ఏమో. అవునక్క, వర్షం మొదలైందంటే అస్సలు ఆగదు. కొంచెం పెద్ద వర్షం పడిందంటే వీధి మొత్తం నీళ్ళొచ్చేస్తాయి. ఇక మన ఇంటికి వెళ్ళాలంటే ఈదుకుంటూ వెళ్ళాలి
అని వాళ్ళు ముగ్గురు చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో ఒక ముసలావిడ అక్కడికి వస్తుంది. ఆమె చేతిలో 3 గొడుగులు ఉంటాయి.
అమ్మా, మీరు వర్షంలో వెళ్ళాలంటే గొడుగు కావాలి కదా. ఈ మూడు గొడుగులు అమ్ముడుపోతే నేను కూడా ఇంటికి చేరుకుంటాను.
గొడుగు ఎంత చెప్తున్నావో చెప్పమ్మా, తీసుకుంటాం. ఎటు మేము చాలా త్వరగా ఇంటికి వెళ్ళాలి. 100 రూపాయలమ్మా గొడుగు. చిన్న గొడుగులే కదక్కా, 3 తీసుకుందామా? ముగ్గురం త్వరగా వెళ్ళొచ్చు. మళ్ళీ 2 తీసుకున్నా ఇద్దరం తడిసిపోతాము. సరే సర్లే, 3 తీసేసుకుందాంలే
అని 300 రూపాయలిచ్చి 3 గొడుగులు తీసుకుంటారు. ఇక ముగ్గురు కూడా గొడుగులు తీసుకుని ముందుకు వెళ్తారు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత anamika,
అయ్యో, తన దగ్గరున్న 3 గొడుగులు మనకిచ్చేసింది. ఇప్పుడు వర్షంలో తను ఎలా వెళ్ళగలదు? పైగా బాగా ముసలామలాగే ఉంది. మీరు ఇంటికి వెళ్ళండి, నేను ఆ వివరాలు కనుక్కొని తనకి సహాయం చేసి వస్తాను.
అంజలి, అవని ఇద్దరూ కూడా సరే అని చెప్పి ఆమె చేతిలో ఉన్న వాటిని తీసుకుని ముందుకు వెళ్తారు. anamika ఆ ముసలామె దగ్గరికి వచ్చింది.
అమ్మమ్మ, నువ్వెక్కడికి వెళ్ళాలో చెప్పు, నేను నిన్ను మీ ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్తాను. మా ఇల్లు చాలా దూరం అమ్మా, నువ్వు మాతో పాటు వచ్చి చాలా ఇబ్బంది పడతావు. నేనే ఏదో రకంగా వెళ్తానులే, నువ్వెళ్ళు. అవునా అమ్మమ్మ, సర్లే అయితే ఈ గొడుగు తీసుకుని వెళ్ళు. ఈసారి నేను ఎప్పుడైనా కనపడితే నా గొడుగు నాకు తిరిగిద్దు గాని.
అందుకు ఆమె సరే అని ఆ గొడుగు తీసుకుని అక్కడి నుంచి వెళ్తుంది. anamika కొంచెం హడావిడిగా తోటికోడలిద్దరినీ చేరుకుంటుంది.
నీకు దయాగుణం బాగా ఎక్కువైపోయింది, గొడుగు ఆమెకి ఇచ్చి నువ్వు తడుస్తూ వచ్చావా
అని అంటుంది అవని. ఇక anamika ఆ మాటకి నవ్వుతూ, మన దగ్గర 2 గొడుగులున్నాయి కదా, చాలా ఏదో ఒక రకంగా ముందుకెళ్ళొచ్చు అని సమాధానం చెప్తుంది. అలా ముగ్గురు నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా వస్తూ ఉండగా ఒక చిన్న పాప వాళ్ళ దగ్గరికి వస్తుంది.
అమ్మా, నేను ఈ పక్క వీధిలోకి వెళ్ళాలి, ఆ గొడుగు నాకు ఇస్తావా? వర్షంలో తడిస్తే నాకు జలుబు వస్తుంది
అని ఆ పాప అవనితో అంటుంది. అప్పుడు అవని,
నేను నిన్ను వదిలిపెడతానులేమ్మా, గొడుగు ఇవ్వడం అంటే కొంచెం కష్టమే.
అందుకు ఆ పాప సరే అంటుంది. ఇక తోటికోడళ్ళిద్దరూ ఒక గొడుగులో వెళ్తూ ఉంటే అవని పాపని తీసుకుని తన ఇంటి దగ్గర వదిలిపెట్టడానికి వెళ్తుంది. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత
ఇక్కడే మా ఇల్లు. చాలా కృతజ్ఞతలమ్మా మీకు.
అవని మరేం పర్వాలేదు అంటూ అక్కడి నుంచి మళ్ళీ తిరిగి ఇంటికి బయలుదేరుతుంది. అప్పటికే తోటికోడళ్ళిద్దరూ సగం దూరం వెళ్ళిపోయి ఉంటారు. వాళ్ళలా వెళ్తూ ఉండగా ఒక ముసలి వ్యక్తి ఎదురవుతాడు. అమ్మా, నా దగ్గర పెద్ద గొడుగుంది, మీ ఇద్దరు ఈ పెద్ద గొడుగులో వెళ్ళండమ్మా. నాకు ఆ చిన్న గొడుగిస్తే నేను మా ఇంటికి వెళ్తాను. పాపం మీరిద్దరూ ఆ చిన్న గొడుగులో తడిసిపోతున్నారుగా.
మరేం పర్వాలేదు తాతయ్య, మేము ఏదో ఒక రకంగా వెళ్ళిపోతాంలే, మీరు జాగ్రత్తగా వెళ్ళండి.
నా ఇల్లు ఇక్కడే ఉందమ్మా, అందుకే అడుగుతున్నాను. అది ఇచ్చి దీన్ని తీసుకెళ్ళండే.
ఆ గొడుగు కన్నం ఉంది కదా, మీరు తడిసిపోతున్నారు, అందుకే దాన్ని మాకు ఇవ్వాలనుకుంటున్నారు కదూ.
అందుకు అతను ఏమీ మాట్లాడకుండా ఉంటాడు.
అదే కనుక నిజమైతే మాది కొత్త గొడుగు తాతయ్య గారు, దీన్ని ఇవ్వడానికి నాకు కొంచెం మనసు ఒప్పడం లేదు.
ఇక అప్పటికి కూడా అతను ఏమీ మాట్లాడకుండా ఉంటాడు.
సరేలే, ఆయన మనకి మంచి చేద్దాం అనుకుంటున్నాడు కదా, పాత గొడుగు ఇచ్చేసి కొత్త గొడుగు ఇవ్వాలని అనుకోవడం లేదని నా మనసు చెప్తుందిలే.
ఆ మాట వినగానే అంజలి, సరే తాతయ్య ఇదిగోండి తీసుకోండి అంటూ ఆ గొడుగును ఇచ్చి ముందుకు సాగుతుంది. అలా ఇద్దరూ కూడా ఇంటికి చేరుకుంటారు. ఆ వెనకాలే అవని కూడా వస్తుంది. ఇంటికొచ్చిన వెంటనే వాళ్ళ చేతిలో ఉన్న గొడుగులు రెండు కూడా గాలికి ఎగిరిపోతాయి. వాటిని చూసి వాళ్ళు అయ్యయ్యో మా గొడుగులు ఎగిరిపోయాయంటూ బాధపడతారు. అలా ఉండగా ఒక్కసారిగా వాళ్ళ దగ్గరికి మూడు గొడుగులు ప్రత్యక్షమవుతాయి. వాటిని చూసి వాళ్ళు ఆశ్చర్యపోతారు.
అబ్బా, ఈ గొడుగులు భలేగున్నాయి, మూడు ఒకేలాగున్నాయి, చాలా పెద్ద గొడుగులు
అంటూ ఒకదాన్ని పట్టుకుంటుంది అంజలి. అంజలి దాన్ని పట్టుకోగానే అది రాగి గొడుగుగా మారిపోతుంది. అది చూసిన అంజలి
భలే భలే విచిత్రంగా ఉంది ఇది. గొడుగు పట్టుకోగానే రాగి రూపంలోకి మారిపోయింది. మాయమంత్రం చేసినట్టుగా. అసలు ఇది ఎక్కడి నుంచి వచ్చిందబ్బా?
అని అంజలి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అవని
నేను పట్టుకున్నా కూడా రాగి గొడుగే వస్తుందనుకుంటా.
అంటూ వెళ్ళి మరొక గొడుగుని పట్టుకుంటుంది. అది వెంటనే వెండి రూపంలోకి మారిపోతుంది. అది చూసిన అవని
చాలా సంతోషంగా ఆశ్చర్యంగా ఉందే. నీకేమో రాగి, నాకేమో వెండొచ్చింది. భలే వింతగా ఉంది
అనుకుంటూ ఉండగా anamika నాకేమొస్తుందో అనుకుంటూ మరో గొడుగుని తీసుకుంటుంది. అది బంగారు రూపంలోకి మారిపోతుంది. అది చూసి anamika చాలా ఆశ్చర్యపోతుంది.
చాలా విచిత్రంగా ఉందే. బంగారు వెండి రాగి గొడుగులు అసలు ఇవి ఎక్కడి నుంచి వస్తున్నాయో అర్థం కావట్లేదు. చాలా వింతగా ఉంది
అని అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే శారద అక్కడికి వస్తుంది. వాళ్ళ చేతుల్లో ఉన్న గొడుగుల్ని చూస్తుంది.
ఏంటి బంగారం వెండి రాగి గొడుగులు తీసుకొచ్చారు, అంత డబ్బు మీకు ఎక్కడదే?
అప్పుడు వాళ్ళు అప్పటి వరకు ఏదైతే జరిగిందో అదంతా వివరిస్తారు అత్తగారితో.
చాలా విచిత్రంగా ఉందమ్మాయి. వచ్చిన దారిలో నక్క తోక తోక్కొచ్చారేంటి? లేకపోతే ఏ దేవుడని వచ్చి మీకు వరం ఇచ్చాడా?
అప్పుడు వాళ్ళు అలాంటిదేమీ లేదత్తయ్య అని అంటూ ఉండగానే anamika ఇలా అంటుంది
అత్తయ్య, నిజంగానే దేవుడు మనుషుల రూపంలో మమ్మల్ని పరీక్షించడానికి వచ్చాడా
అంటూ గొడుగులు కొన్న దగ్గర నుంచి వాళ్ళు ఇతరులకు సహాయం చేసినంత వరకు కూడా జరిగిన విషయం అంతా అత్తగారికి వివరిస్తారు. అది విన్న అత్తగారు,
అయితే మీ మనసుకి తగ్గట్టుగానే జరిగిందిలే అమ్మా. anamika ముసలామె జాలిపడి గొడుగిచ్చేసింది. అందుకే తన పట్టుకున్న గొడుగు బంగారంగా మారింది. ఇక అవని ఏమో ఆ చిన్న పాపని వాళ్ళింటి దాకా వదిలిపెట్టింది. అందుకే అవని పట్టుకున్న గొడుగు వెండిగా మారిపోయింది. ఇక అంజలి సందేహంతో ఆయన మనకు సహాయం చేస్తున్నాడా లేక మనకి నష్టం చేస్తున్నాడా అని అర్థం కాని పరిస్థితిలో అయోమయంగా అనుమానంతో ఉంది. అప్పుడు anamika చెప్పింది కాబట్టి అంజలి అతని గొడుగిచ్చింది. అంతే సందేహమైన మనసుతో ఉంది కాబట్టే తను పట్టుకున్న గొడుగు రాగి రూపంలోకి మారిపోయింది
అని వివరంగా చెప్తుంది శారద. ఆ మాటలకి వాళ్ళు, మీరు చెప్పింది నిజమే అయితే మా దగ్గరికి వచ్చిన వాళ్ళు దేవుళ్ళా లేక స్వామీజీలా మరెవరత్తయ్యా అని అడుగుతారు.
మనిషి రూపంలో వచ్చిన దేవుళ్ళు అయ్యుండొచ్చులే, మీ మనసు తెలుసుకుని మీకు కావలసిన బహుమతి ఇచ్చి వెళ్ళారేమో
అని అంటుంది. ఇక వాళ్ళు వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకుని కొంచెం వర్షం తగ్గిన తర్వాత ఆ మూడింటిని ఒకే చోట అమ్ముతారు. అలా అమ్మగా చాలా డబ్బు వస్తుంది వాళ్ళకి. ఆ డబ్బుని ముగ్గురు సమానంగా పంచుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు వెనక్కి తిరిగి చూసుకున్నదే లేదు. ఎందుకంటే ఆ డబ్బుతో వాళ్ళు కొత్త జీవితాన్ని మొదలు పెడతారు. వాళ్ళ జీవిత శైలి పూర్తిగా మారిపోతుంది. వాళ్ళ భర్తలు కూడా వాళ్ళ జీవితంలో జరుగుతున్న అద్భుతాన్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. అయితే అవని, అంజలి మాత్రం ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
నేను కూడా anamika అక్కలాంటి బంగారం హృదయాన్ని కలిగుండేలాగా ప్రయత్నిస్తాను. ఇక మీదట ఎప్పుడు నాకు సహాయం చేయడానికి వచ్చిన వాళ్ళ మీద గాని, నేను సహాయం చేయాల్సి వస్తే గాని అనుమానమే పడను. నేను కూడా అంతే, anamika అక్కలాంటి మంచి హృదయాన్ని కలిగి ఉంటాను. అయినా మనలో ఎవరికి లాభం వచ్చినా అందరం సమానంగా పంచుకుంటాం కనుక మనకేం ఇబ్బంది ఉండదు. కానీ మన మనసు కూడా అందంగా మారితే ఇంకా అధికంగా లాభాలు పొందొచ్చు కదా. అది ఏ రకంగా అయినా అనుకోవచ్చు.
అని వాళ్ళిద్దరూ మాట్లాడుకోవటం అత్తగారు శారద చూసి అవును అలాగే ఉండాలి అంటుంది. ఆ మాటకి వాళ్ళు నవ్వుకుంటారు. ఇక వాళ్ళ అప్పులు మొత్తం తీరిపోయి కుటుంబం అంతా చాలా సంతోషంగా ఉంటుంది. ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.